సుప్రీంకోర్టు వ్యాఖ్యలపై సీఎం రేవంత్ రెడ్డి స్పందించారు. తన వ్యాఖ్యలను కొన్ని పత్రికలు వక్రీకరించాయన్నారు. న్యాయ వ్యవస్థపై తనకు అపారమైన గౌరవం ఉందంటూ ఎక్స్లో ట్వీట్ చేశారు. సుప్రీంకోర్టు తీర్పును తప్పుపట్టే ఉద్దేశం తనకు లేదని చెప్పారు రేవంత్ రెడ్డి. ఇలా జరగడంపై విచారం వ్యక్తం చేస్తున్నామని తెలిపారు. నిన్న సీఎం రేవంత్ రెడ్డిపై సుప్రీంకోర్టు ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. కవిత బెయిల్పై సీఎం కామెంట్స్ ను సుప్రీంకోర్టు తప్పుపట్టింది. పార్టీలతో చర్చించి తీర్పులిస్తామా అని ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది సుప్రీంకోర్టు. సీఎం రేవంత్ రెడ్డిని మందలించింది. బీఆర్ఎస్ బీజేపీ ఒప్పందంతోనే కవితకు బెయిల్ వచ్చిందని సీఎం రేవంత్ రెడ్డి గతంలో అన్నారు. సుప్రీంకోర్టు వ్యాఖ్యలపై సీఎం రేవంత్ రెడ్డి స్పందించారు. తన వ్యాఖ్యలను కొన్ని పత్రికలు వక్రీకరించాయన్నారు రేవంత్ రెడ్డి. న్యాయ వ్యవస్థపై తనకు అపారమైన గౌరవం ఉందంటూ ఎక్స్లో ట్వీట్ చేశారు. సుప్రీంకోర్టు తీర్పును తప్పుపట్టే ఉద్దేశం తనకు లేదని చెప్పారు. ఇలా జరగడంపై విచారం వ్యక్తం చేస్తున్నామని తెలిపారు రేవంత్ రెడ్డి. నిన్న సీఎం రేవంత్ రెడ్డిపై సుప్రీంకోర్టు ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. కవిత బెయిల్పై సీఎం కామెంట్స్ ను తప్పుపట్టింది న్యాయస్థానం. పార్టీలతో చర్చించి తీర్పులిస్తామని ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. సీఎం రేవంత్ రెడ్డిని మందలించింది సుప్రీంకోర్టు. బీఆర్ఎస్ బీజేపీ ఒప్పందంతోనే కవితకు బెయిల్ వచ్చిందంటూ సీఎం రేవంత్ రెడ్డి గతంలోనే అన్నారు. కవిత బెయిల్పై సీఎం చేసిన కామెంట్స్ ను తప్పుపట్టింది సుప్రీంకోర్టు. ఇక ఈ వ్యాఖ్యలపై తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించారు. తన వ్యాఖ్యలను కొన్ని పత్రికలు కావాలనే వక్రీకరించాయన్నారు. న్యాయ వ్యవస్థపై తనకు అపారమైన గౌరవం ఉందంటూ ఆయన ఎక్స్లో ట్వీట్ చేశారు. సుప్రీంకోర్టు తీర్పును తప్పుపట్టే ఉద్దేశం తనకు లేదన్నారు రేవంత్ రెడ్డి. ఇలా జరగడంపై విచారం వ్యక్తం చేస్తున్నామని రేవంత్ రెడ్డి అన్నారు. ఇక నిన్న సీఎం రేవంత్ రెడ్డిపై సుప్రీంకోర్టు ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. కవిత బెయిల్పై సీఎం చేసిన కామెంట్స్ ను ధర్మాసనం తప్పుపట్టింది. పార్టీలతో చర్చించి తీర్పులిస్తామని ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది సుప్రీంకోర్టు. సీఎం రేవంత్ రెడ్డిని మందలించింది. ఇక బీజేపీ బీఆర్ఎస్ ఒప్పందంతోనే కవితకు బెయిల్ వచ్చిందంటూ సీఎం రేవంత్ రెడ్డి గతంలో ఆరోపించారు.